ఏదైనా రెంట్లకి ఇచ్చుకోవడం కూడా బాగుంటుంది. ప్రస్తుతానికి రెంట్లకు కూడా ఇచ్చారు. ఒక 14,000 15,000 అలా రెంట్స్ అయితే వస్తున్నాయి దీనికి. అండ్ ఈ సోఫాస్ అయితే ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ మనకి. ఎవరైతే హౌస్ తీసుకుంటున్నారో వాళ్ళకి సోఫా సెట్స్ కూడా ఇచ్చేస్తున్నారు వీళ్ళు. సో టేకు మంచం కూడా ఇస్తున్నారు. సో హౌస్ తీసుకున్న వాళ్ళకి టేకు మంచము అండ్ ఏసీ కూడా ఇస్తున్నారు వీళ్ళు. రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ పెయింట్స్ మొత్తం అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. అందులో ప్రీమియం యూజ్ చేశారు వీళ్ళు. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి హౌస్ అనేది సేల్కి తీసుకురావడం జరిగింది. ఇది వచ్చేసరికి Vijayawada లో అయితే ఉంది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది అడుగుతున్నారు Vijayawada లో ఏదైనా ప్రాపర్టీస్ వస్తే చెప్పండి అని చెప్పేసి. సో Vijayawada అయితే రావడం జరిగింది. ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అయితే వచ్చింది. సో అసలు మనకి ఎక్కడుంది Vijayawada లో, దీని ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, అండ్ ఈ ఇల్లు అనేది తీసుకోవడం వల్ల మనకి అడ్వాంటేజెస్ ఏంటి, ఇలా అన్నీ కూడా చెప్తాను. అండ్ ఓనర్ నెంబర్ కూడా మీకు డైరెక్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ ఆపకుండా వీడియో పూర్తి వరకు చూడండి. సో దీని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక స్టార్టింగ్ ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది దీనికి కింద గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK 1 BHK రెండు పోర్షన్లు ఉంటాయి. పైన నార్మల్గా 2 BHK అయితే ఉంటుంది. అండ్ బాగా పైన ఒక పెంట్ హౌస్ కూడా ఇచ్చారు. సో ఇది ఏదైనా రెంట్లకి ఇచ్చుకోవడం కూడా బాగుంటుంది. ప్రస్తుతానికి రెంట్లకు కూడా ఇచ్చారు. ఒక 14,000 15,000 అలా రెంట్స్ అయితే వస్తున్నాయి దీనికి. కింద 1 BHK చూపిస్తున్నాను చూడండి. సో ప్రస్తుతానికి రెంట్స్కి అయితే ఉన్నారు, అందుకే చూపించట్లేదు. 1 BHK 1 BHK అయితే ఉంటుంది కింద మనకి గ్రౌండ్ ఫ్లోర్లోని. సో టేక్ డోర్స్ ఇచ్చేసారు చూడండి. చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఇల్లు ఇది. సో ఓన్గా కట్టుకున్న ఇల్లు ఫ్రెండ్స్ ఇది. సేల్స్ బిల్డింగ్ టైప్ అట్లా అయితే ఏం కాదు. అన్నీ కూడా మెటీరియల్స్ అనేవి మంచి క్వాలిటీ బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసే కన్స్ట్రక్షన్ చేశారు. ఒక 6 మంత్స్ అయితే అవుతుంది కన్స్ట్రక్షన్ చేసేది. టోటల్గా ఇదంతా కూడా 133 గజాలు. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే కనుక 2.75 సెంట్స్ అయితే ఉంటుంది. 30 × 40 ఫ్రెండ్స్ ఇంటి కొలతలు. వెస్ట్ ఫేసింగ్ ఇల్లు ఇది. సో మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చేసాము. చెప్పుల స్టాండ్ అయితే తీసుకున్నారు ఇక్కడ. అండ్ రైలింగ్ కూడా ఎస్ఎస్తో తీసుకున్నారు చూడండి. అండ్ ఇక్కడ సీలింగ్ కూడా చేంజ్ చేశారు బయట. అండ్ ఎండ రాకుండా మనకి మ్యాట్స్ అయితే తీసుకున్నారు. ఫ్లోరింగ్ కూడా మార్బుల్ ఇక్కడ యూజ్ చేసింది, టైల్స్ అయితే కాదు, మార్బుల్ యూజ్ చేశారు చూడండి. And main door complete teak door ఇచ్చారు చూడండి, మంచి హెవీగాని లైట్స్తో ఇచ్చారు. అండ్ ఫ్రంట్ వాల్ కూడా టైల్స్తో తీసుకున్నారు. అండ్ వీళ్ళు మెటీరియల్ అంటే కొన్ని కొన్ని సామాన్లు అయితే ఇస్తున్నారు. ఏసీలు, సోఫా సెట్స్ ఇట్లాంటివి అయితే ఇస్తున్నారు. అవి కూడా చూపిస్తాను నేను మీకు. ప్లేస్ కూడా బాగానే ఉంది. ఇంటి చుట్టూరు ప్లేస్ కూడా బాగానే వదిలేరు వీళ్ళు. సో రైట్ లోపలికి వచ్చేసాం మనం. ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫినిష్తో తీసుకున్నారు. ఇది హాల్ ఫ్రెండ్స్. ఇది సీలింగ్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ కోవ్ లైటింగ్తో తీసుకున్నారు చూడండి. ఒక చిన్న షాండ్లర్ ఇచ్చేసారు.
సో సీలింగ్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. ఇంటీరియర్ కూడా వీళ్ళు చాలా బాగా దగ్గరుండి చేయించుకున్నారు మొత్తం అంతా కూడాని. అండ్ ఈ సోఫాస్ అయితే ఇచ్చేస్తున్నారు ఫ్రెండ్స్ మనకి. ఎవరైతే హౌస్ తీసుకుంటున్నారో వాళ్ళకి సోఫా సెట్స్ కూడా ఇచ్చేస్తున్నారు వీళ్ళు. అండ్ 2 ఏసీలు కూడా ఇస్తున్నారు. అండ్ చిమ్నీ కూడా ఇస్తున్నారు. చిమ్నీ కూడా చూపిస్తాను మీకు, కిచెన్లో ఉంటుంది. సో ఇది హాల్ ఇది. సో ఒక విండో ఒక డోర్ అయితే వచ్చింది నార్త్ సైడ్ ఇక్కడ. And window UPVC windows, curtain rods కూడా ఇస్తున్నారు చూడండి, కర్టెన్ రాడ్స్ కూడాని. అండ్ పెయింట్స్ మొత్తం అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. అందులో ప్రీమియం యూజ్ చేశారు వీళ్ళు. బుక్స్ పెట్టుకోవడానికి చిన్న స్టోరేజ్ యూనిట్ మాదిరిగా తీసుకున్నారు. Children's bedroom, master bedroom. ఇది టీవీ యూనిట్ ఇది. అండ్ ఈ టీవీ యూనిట్లో బ్యాక్గ్రౌండ్ ఇక్కడ లావర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ ఈ లావర్స్ బ్యాక్ సైడే పూజా రూమ్ ఉంటుంది. మీకు రూమ్ డోర్ అనేది లేనట్లుగానే కనబడుతుంది ఇక్కడ పూజా రూమ్కి కిచెన్లోకి వెళ్ళేటప్పుడు. కాకపోతే ఇక్కడ రూమ్ అయితే వస్తుంది, చూపిస్తాను చూడండి. దీని బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇవి లావర్స్, ఇది డోర్. ఇది జస్ట్ ఇలా ఓపెన్ చేస్తే డోర్ అయితే ఓపెన్ అవుతుంది. సో చూసారు కదా, ఈ విధంగా మనం కవర్ అయ్యింది, టీవీ యూనిట్లో కవర్ చేశారు ఈ డోర్ అనేది. అండ్ ఇదంతా డైనింగ్ స్పేసే. అండ్ కిచెన్ ఫ్రెండ్స్, ఇది కంప్లీట్ కిచెన్ ఇది. సీలింగ్స్ కూడా బాగా ఎక్కువ వర్క్ ఉన్నది అయితే చేయించుకున్నారు వీళ్ళు. లైట్స్ కూడా చాలా ఉన్నాయి ఇందులో చూడండి. సో ఒకసారి ఎక్కడుంది ఏంటి అని కూడా మీకు ఇంకా ఎగ్జాక్ట్గా చెప్తున్నాను చూసుకోండి. ఇది వచ్చేసరికి మన విజయవాడ అజిత్ సింగ్ నగర్ ఏరియాకి అయితే రావడం జరుగుతుంది. రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటుంది. అండ్ హైవే రోడ్డు కూడా దగ్గరే, హైదరాబాద్ హైవే రోడ్డు కూడా దగ్గరలోనే ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్డు కూడా దగ్గరలోనే ఉంటుంది. వెస్ట్ బైపాస్ హైవే రోడ్డు కూడా అన్నిటికీ దగ్గరలోనే ఉంటుంది. సో ఇక్కడ మనకి గ్లాస్ డోర్ యూజ్ చేశారు. లోపల గ్లాస్ ఇట్లాంటివన్నీ కూడా పెట్టుకున్నారు. సో గ్లాస్ డోర్స్ ఇలా యూజ్ చేయడం వల్ల లోపల ఏ ఐటమ్ ఉంటుంది ఏంటి అని చెప్పి ఈజీగా మనం తెలుసుకోవచ్చు. అండ్ ప్లాట్ఫామ్ కూడా యూ షేప్ టైప్ తీసుకున్నారు. స్టోరేజ్ కూడా బాగుంది. వెడల్పు అనేది తక్కువగా ఉన్నా కూడా స్టోరేజ్ అయితే మాత్రం చాలా ఎక్కువగా అయితే వచ్చింది ఇందులో చూడండి. బాస్కెట్స్ కూడా చాలా ఇచ్చారు వీళ్ళు. అండ్ ఇవి సాఫ్ట్ క్లోజింగ్, జస్ట్ ఇలా క్లోజ్ చేస్తాము, అవే ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతూ ఉంటాయి. అండ్ చిమ్నీ కూడా ఇస్తున్నారు వీళ్ళు మనకి. ఐటమ్స్తో సేల్ చేస్తున్నారు. పైన ఒక సింగిల్ రూమ్ కూడా ఉంటుంది, ఈ ప్యూరిఫైర్ కూడాని. సో పదండి ఒకసారి బయట కూడా మీకు చూపిస్తాను ఈస్ట్ సైడ్ ఎట్లా ఉంది ఏంటని చెప్పేసి. డోర్ అయితే బాగుంది ఫ్రెండ్స్, మనకి టీవీ యూనిట్తో కవర్ అయిపోయే విధంగా తీసుకున్నారు. ఇదంతా ఓపెన్ ప్లేసే. వాటర్ అయితే మున్సిపల్ వాటర్ అయితే అవైలబుల్గా అయితే ఉంటుంది మనకి.
అండ్ కామన్ టాయిలెట్ అది. వాషింగ్ మిషన్ అయితే ఇక్కడ పెట్టుకున్నారు. అండ్ ఇది యూజ్ చేయడం వల్ల చాలా బాగుంది. మనకి కాళ్ళు జారడం అట్లా అయితే ఏమీ లేవు. నార్మల్గా టైల్స్ కొన్ని కొన్ని జారుతూ ఉంటాయి యాంటీ స్కిడ్ కాకపోతే. ఇక్కడ టోటల్ మార్బుల్ ఫినిషింగ్ అవడం వల్ల ఏంటంటే మనకి యాంటీ స్కిడ్ అంటే కాళ్ళు జారడం అట్లాంటివి అయితే కూడా ఏమీ లేవు. నడ్డానికి కూడా చాలా బాగుంది. అండ్ దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో రూమ్స్ అయితే చూపిస్తున్నాను, చూసుకోండి ఒకదాని తర్వాత ఒక్కొక్కటి. మనకి రెండు రూమ్స్ బాగానే వచ్చాయి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కొంచెం చిన్నగా ఉంది, కాకపోతే మాస్టర్ బెడ్రూమ్ అయితే పర్లేదు బాగానే ఉంది. ఇందులో కూడా వార్డ్రోబ్ చేంజ్ చేశారు వీళ్ళు. సో డిజైన్స్ కూడా చేంజ్ చేశారు చూడండి. సో వార్డ్రోబ్ అనేది గ్లాసీ ఫినిషింగ్తో అయితే రావడం జరిగింది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తున్నాను ఇక్కడ మీకు, చూసుకోండి. వీడియో క్లిప్ మిస్ అయింది, అందువల్ల మాస్టర్ బెడ్రూమ్ అనేది మీకు షార్ట్ వీడియోలో అయితే చూపిస్తున్నాము, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సో ఇలా లోపలికి వెళ్ళగానే మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళగానే మనకి ఇక్కడ స్టార్టింగ్ మనకి వార్డ్రోబ్ అయితే కనపడుతుంటుంది. అండ్ 8.5 × 6.5 సైజులో టేకు మంచం కూడా ఇస్తున్నారు. సో హౌస్ తీసుకున్న వాళ్ళకి టేకు మంచము అండ్ ఏసీ కూడా ఇస్తున్నారు వీళ్ళు. అండ్ ఈ వార్డ్రోబ్ కూడా స్లైడింగ్ డోర్స్ అయితే ఉంటుంది. పక్కనే ఒక చిన్న డ్రెస్సింగ్ టేబుల్ కూడా చేయించారు. సో ఈ విధంగా అయితే ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ అనేది. సో బాత్రూమ్ కూడా మనకి అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసే చేశారు. మొత్తం మనకి సిరా కంపెనీకి సంబంధించినవి టైల్స్ అండ్ అట్లాగే మనకి యూజ్ చేసిన కమోడ్స్ ఇవన్నీ కూడా సిరాకి సంబంధించినవి అయితే యూజ్ చేయడం జరిగింది. టోటల్ A to Z అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ యూజ్ చేసే కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం హౌస్ అంతా కూడా వీళ్ళు. సో ఈ బెడ్ కూడా ఇస్తున్నారు వీళ్ళు హౌస్ తీసుకునే వాళ్ళకి. మొత్తం వైజాగ్ స్టీలే యూజ్ చేశారు కన్స్ట్రక్షన్లో వీళ్ళు. పైన ఒక పెంట్ హౌస్ కూడా వస్తుంది. నార్మల్గా మనం ఎవరైనా ఉండడానికైనా యూస్ అవుతుంది, లేదంటే మీరు ఒకవేళ రెంట్కి ఇచ్చుకోవడానికైనా కూడా బాగుంటుంది. అండ్ స్టెప్స్ గ్రానైట్తో తీసుకున్నారు. రైలింగ్ ఎస్ఎస్ రైలింగ్ అయితే ఇచ్చారు. అండ్ పైనుంచి ఎవరు కిందకి రాకుండా సేఫ్టీకి ఒక ఐరన్ గేట్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. మొత్తం కన్స్ట్రక్షన్ అంతా కూడా అల్ట్రాటెక్ సిమెంట్ యూజ్ చేశారు వీళ్ళు. సో రైట్ పైకి వచ్చేసాం మనం. సో పైన చూసుకుంటే ఇది పరగోల డిజైన్, ఇది రూమ్ ఇదిగోండి. ఇదంతా ఓపెన్ ప్లేసే, అలా కూర్చోడానికి అయితే బాగుంటుంది సాయంత్రం అట్లా. అండ్ ఒక సింగిల్ రూమ్ ఇది. ప్రస్తుతానికి లాక్లో ఉంది, అందుకే చూపించట్లేదు. అండ్ ఏసీ కూడా ఇచ్చేస్తారు వీళ్ళు. ఇక్కడ మనం చూస్తున్న ఏసీ కూడా ఇస్తారు. అండ్ దీనికి కామన్ టాయిలెట్ ఇచ్చారు అక్కడ. సో బాగుంది హౌస్ మొత్తం అంతా కూడా. ఇది ప్రైస్ వచ్చేసరికి 1,55,00,000 చెప్తున్నారు. ఈ 1,55,00,000 అనేది ఫిక్స్డ్ ఏం కాదు, తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా నచ్చి తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక డైరెక్ట్ ఓనర్ని అయితే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. మధ్యలో ఎవరు లేకుండానే మీరు డైరెక్ట్గా ఓనర్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబరు ఇంకా డీటెయిల్స్ అయితే పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి.
అండ్ దీనికి చూడండి మనకి ఒక డోర్ కూడా ఇచ్చారు ఇక్కడ ఈస్ట్ సైడ్. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ కూడా వచ్చాయి. పైన వాటర్ ట్యాంక్ కూడా చూపిస్తాను, చూసుకోండి. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఫ్రెండ్స్. ఇక్కడ మొత్తం ఇవన్నీ చుట్టుపక్కల అన్నీ కూడా హౌసెసే. అండ్ 40 ఫీట్ రోడ్ అయితే వస్తుంది. పార్కింగ్ కూడా ఇబ్బంది ఏమీ ఉండదు మీకు. లోన్ కూడా పెట్టుకోవచ్చు దీనికి. సో వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు ఇక్కడ. అండ్ హౌస్కి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు, లోన్ కూడా మీకు వస్తుంది. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కాంటాక్ట్ అవ్వండి. వీడియో కింద ఓనర్ నెంబర్ అయితే ఉంటుంది, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ చాలా ట్రై చేస్తున్నాం మేము కూడా, కొంచెం తక్కువ బడ్జెట్ రేంజ్లో ఏదైనా హౌసెస్ వస్తే పెడదామని చెప్పేసి మేము కూడా చూస్తున్నాము. ఈ విజయవాడ సరౌండింగ్స్లోని ఏదైనా వస్తే కనుక తప్పకుండా పెడతాము. అండ్ లేదు మీది ఏదైనా హౌస్ ఉండి సేల్ చేద్దామని చెప్పి మీరు ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరైనా అనుకున్నట్లయితే కనుక మన ఛానల్ నెంబర్ వీడియో కింద ఉంటుంది. ఎవరైనా హౌస్ సేల్ చేయాలన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.